బిజెపి పార్టీ వీడే ప్రసక్తే లేదు. మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలన్నీ అవాస్తవమన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో ఆయన సొంత నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ పార్టీని వదిలి రవీందర్ రెడ్డి టీఆర్ఎస్లోకి వస్తుండని కేసీఆర్ సొల్లు కబుర్లు చెప్పుకుంటూ తన సొంత ఛానల్లో డప్పు కొట్టడం నీచమన్నారు. భారతదేశం మొత్తం మోడీ వైపు చూస్తుందన్నారు. ఈసారి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తుందన్నారు. మళ్లీ కేంద్రంలో కూడా తప్పకుండా బీజేపీ పార్టీ ఉంటుందన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రవీందర్ రెడ్డి, తీస్మార్ ఖాన్ మళ్లీ రవీందర్ రెడ్డి గెలుస్తాడు అన్న ప్రశాంత్ కిషోర్ మాటలకు కేసీఆర్ మళ్లీ పిలుస్తోండు అనడం మాకు గర్వకారణం అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రసక్తి లేదు, మాకు అవసరం కూడా లేదు. ఎల్లారెడ్డి గడ్డపై కమలం జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామన్నారు.
పంట వేసుకోవద్దు, మేము వడ్లు కొనము అని చెప్పుట్లా కొందరు పాపం మరి కొనకపోతే మేము ఆగమవుతామని చెప్పి పంట వేసుకోకుండా హైదరాబాద్ పోయి బతకడానికి పోయారు, కూలి బాలి పని చేసుకున్నాం. ఈరోజు మన కొనుడు స్టార్ట్ చేయగానే వాళ్ళ గుండె దడులు అంటుంది. అరే మేము కూడా వేసుకుంటుంటే కదా హైదరాబాద్ ఎందుకు పోతుంటే కూలీనాలు చేయడానికి. నిన్న అన్నాసాగర్ విలేజ్లో పాపం దబాలంట, అన్నాసాగర్ విలేజ్లో ఆ కుటుంబం మొత్తం హైదరాబాద్ పోతే చిన్న పాప, ఇంటర్మీడియట్ చదివిన పాప, మరి ఏమైందో ఏమో లాస్ట్ కూలి పని చేయాల్సి వస్తుందని అనుకున్నదో ఏముందో మొత్తం సూసైడ్ చేసుకొని చనిపోతే వాళ్ళు ఏడ్చిన విధానం చూస్తే నాకు ఇక్కడ ఈడ భూమి ఉంది, అన్నీ ఉన్నాయి, నేను పంట వేసుకుంటేనే హైదరాబాద్ పోకనే పోతుంటే ఈయనే ఉంటుంటే అని చెప్పిన విధానం చూస్తుంటే నిజంగా ఎంతోమంది కుటుంబాలు నువ్వు నువ్వు చేసిన వైఖరికి వాళ్ళ కుటుంబాలు బలైపోయారు. ఈరోజు మళ్ళా కొంటున్నా అని చెప్తున్నావు, డ్రామా చేస్తున్నావు. కాబట్టి ఈ డ్రామాలు ఎల్లకాలం నడవయి. పూటకో మాట ఎప్పుడు అవసరమైతే ఆ మాట చెప్తా అంటే నడవది. గతంలో ఏం చెప్పినావు? దళితులు ముఖ్యమంత్రి చేస్తానో చేయకపోతే, మూడు ఎకరాల భూమి ఇస్తానని ఇవ్వకపోతే, యాభై ఏడు సంవత్సరాలు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇవ్వకపోతే, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇవ్వకపోతే, ఇట్లా అన్ని అబద్ధ మాటలు చెప్పి మరి ఎప్పుడు ఎలక్షన్ రాగానే ఏదో మాట చెప్పాలి, తప్పుకొని పోవాలి. ఇవన్నీ ఒక ఎత్తు. ఉద్యమ కాలంలో ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బలిపశుం చేసి బయటకు పంపించి, ఎవరు ఈ పార్టీ నాది, నన్ను ఎవరు బెదిరించొద్దు, నన్ను అడగొద్దు, నా సొంత పార్టీ, నా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లెక్క దాన్ని చేసుకొని మరి ఒకరిని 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 ఉద్యమకారులందరినీ బయటకు వెళ్ళిన వైనం మరి తెలంగాణ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. మరి మరి ఈరోజు మేము అక్కడ ఈటల రాజేందర్ గారు కానీ నేను కానీ పోయినాం. బాజాబ్తా నీ డబ్బులకు, నీ అహంకార ఈ నిదర్శనం హుజురాబాద్ ఎలక్షన్. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని మద్యం సీసాలు ఎర్లై పారినా కానీ మరి హుజురాబాద్లో గెలిచి వచ్చినాం. వచ్చిన తర్వాత మేము బీజేపీ పార్టీని స్ట్రాంగ్ చేసుకుంటాం మేము పోతుంటే మరి బీజేపీ పార్టీని వదిలి మళ్ళా రవీందర్ రెడ్డి మళ్ళా పార్టీలోకి వస్తుందని చెప్పి సొల్లు కబుర్లు చెప్పుకుంటా నీ సొంత టీవీలో డబ్బా కొట్టడం అంటే దానికంటే నీచం ఏది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో నేను పార్టీ మారే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం మోడీ వైపు చూస్తూ ఉన్నది, భారతదేశం మొత్తం మోడీ వైపు చూస్తూ ఉన్నది. మళ్ళా రేపు కేంద్రంలో వచ్చేది మోడీ ప్రభుత్వం. మనం చూసాం నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు అయితే నాలుగు రాష్ట్రాల్లో ప్రపంచం చూసినాం మనం. అసలు కొన్ని రాష్ట్రాలు రావని ఎగ్జిట్ పోల్ ఇచ్చినప్పటికీ కూడా నాలుగు రాష్ట్రాలు స్వీప్ చేసింది. కాంగ్రెస్ అయితే కనుమరుగైపోయింది, ఉన్న రాష్ట్రం కూడా కోల్పోయింది కాంగ్రెస్ కాంగ్రెస్. అలాంటి పరిస్థితిలో ఉన్న మోడీ యొక్క హవా ఎంత ప్రభావం నడుస్తుందో మనం చూస్తా ఉన్నాం. మోడీ యొక్క ప్రభావం ఉంటుంది, బీజేపీ ప్రభుత్వం వస్తుంది. దానికోసం ఈ నిరంకుశ పాలనను హంతం చేయడం కోసమే మేము పనిచేస్తా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. దీన్ని హంతం చేయాలంటే ప్రజలు కూడా పూర్వ చైతన్యవంతులు. ఒకటే నిదర్శనం, నిన్న జరిగిన హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రతి గ్రామంలో ప్రతి తండాలో జరిగినాయి. ఎవరు చెప్పలే, వాటిలో ఒక భావన వచ్చేసింది, ఎస్ మనం హిందువులము, ఖచ్చితంగా మన హిందూ భారతదేశంలో ఖచ్చితంగా హిందుస్థాన్లో ఖచ్చితంగా మనం చేయాలని చెప్పి ప్రతి గ్రామంలో ప్రతి తండాలో కూడా పెద్ద ఎత్తున మరి వాళ్ళు చేసిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా రోజు రోజుకి ఇంకా ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోతాం. పది సంవత్సరాలు తెలుగుదేశం, పది పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చూసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం చూసిండ్రు, టీఆర్ఎస్ ప్రభుత్వం చూసిండ్రు పది సంవత్సరాలు. ఇప్పుడు ఒకటే బీజేపీ ప్రభుత్వం వైపే ప్రజలు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో డెఫినెట్గా బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఫామ్ చేస్తుంది, కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం వస్తుంది. రోజు ఈ టీఆర్ఎస్ లీడర్లు కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు, రవీందర్ రెడ్డి మళ్ళీ వస్తున్నాడు, లీడర్లు మీరు రండి వాపస్ రండి, ఆయన వచ్చినాక వచ్చింది ముందే రండి అని చెప్పి ఏదో మస్కా కొట్టి తీసుకపోనీకి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ గాలి మాటల్లో మొన్న మరి నిన్నగాక మొన్న టీవీ నైన్లో ఇచ్చిన ఎపిసోడ్ చూస్తూ ఉంటే ఒకటైతే నిదర్శనం అయింది ఏంటంటే, రవీందర్ రెడ్డి తీసి మార్కాడు, రవీందర్ రెడ్డి గెలుస్తాడని చెప్పి ప్రశాంత్ కిషోర్ చెప్పిండు. చెప్పుట్లనే కేసీఆర్ గారు తీసుకపోతూ రమ్మంటున్నారని చెప్పి చెప్పిండు. అది చాలు మాకు. అంటే మేము ఇక్కడ రవీందర్ రెడ్డి గెలుస్తా అని చెప్పి నీ టీవీలో చెప్పినావు కాబట్టి మాకు ఆ సంతోషం. కానీ మాకు పార్టీ మారే అవసరం లేదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. వందకు వంద శాతం బీజేపీ నుంచే ఈడ ఖచ్చితంగా జెండా ఎగరేసే అందుకు పక్కా సిద్ధమవుతా ఉన్నాం, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ. దానిలో మళ్ళా ఇంకా రోజుకో మాట పూటకో మాట ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ పార్టీలోనే ఉంటాం. మరి మరి జెండా గులా మన కమలం జెండా ఎగరేసి బాజాబ్తా ఎల్లారెడ్డి గడ్డ గతంలో నరేంద్ర టైం నుంచి కూడా ఇక్కడ బీజేపీ పార్టీని గెలిపించిన సందర్భం ఉన్నది. చాలా సందర్భాల్లో ఇక్కడ ఆర్ఎస్ఎస్ కానీ ఆర్ఎస్ఎస్ భావాలు కానీ గ్రామాలలో ఒక హిందుత్వ భావాలు కానీ చాలా ఉన్నాయి. దాన్ని ఇంకా మంచిగా పటిష్టంగా తీసుకుపోయి మరి ఖచ్చితంగా మరి జెండా ఎగరవేసి బీజేపీ జెండా ఎగరవేసి ప్రభుత్వం తీసుకువచ్చి ఈ నిరంకుశ పాలన అంతం చేసేదాకా నిద్రపోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Bharatiya Janata party, Bharatiya Janata party.